హాయ్ ఫ్రెండ్స్, మన భీమవరంలో అద్దెగ్గరగా ఉన్న రాయలం గ్రామంలో ఎంతో రంగరంగ వైభవంగా నవరాత్రుల సంబరాలు జరుగుతున్నాయండి. ఈ సెట్టింగ్ చూసారా, ఇంచుమించు సినిమా సెట్టింగ్స్ టైప్లో ఏదో కళ్యాణ మండపానికి వేసినట్టు ఉంది. అమ్మవారిని అయితే కన్నుల విందుగా ఉన్నారు చూడడానికి ఇందులోనండి. చాలా బాగుందండి. అమ్మవారు అయితే ధనలక్ష్మి అలంకారం చేశారండి, చాలా బాగుందండి. అలాగే రోజుకు అలంకారం చేస్తున్నారండి ఇక్కడ. అలాగే మనకి సోమవారం నాడు పొద్దున పొద్దున్నే పెద్దవాళ్ళకి కుంకుమ పూజలండి, సాయంత్రం మట్టుకి పిల్లలకి కుంకుమ పూజలండి మా రాయలం గ్రామంలో. మీరు వెళ్ళి కూర్చుంటామేనండి, మొత్తం సామాగ్రి అంతా తోట నాగు గారు ఇస్తారండి. అలాగే మన భీమవరం భక్తి ఛానల్లో ఓన్లీ భక్తికి సంబంధించినవి వస్తూ ఉంటాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే భజనలు కూడా పెడతాం జరుగుతుందండి. అలాగే మీకు ఎక్కడైనా గుళ్ళు కానీ ఏమైనా ఉంటే కానీ విశేషాలు అంటే ఏముంటాయంటే దేవుళ్ళకి సంబంధించినవి నాకు మెసేజ్ చేయండి.
చూస్తారలాగా.
ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే, సకల లోకాలేలు సర్వమంగళి నేనే, బెజవాడ దుర్గమ్మ, తెలంగాణ ఎల్లమ్మ, నిడదవోలు సత్యమ్మ నేనే, అల్లూరు కొల్లూరు ఆలేరు సీలేరు అన్నూళ్ళ దేవతను నేనే, నీ బాధలను తీర్చి నీ కోర్కెలేడి ఆదరించి పాలించి అమ్మోరు నేనే.
దండాలు దండాలు శతకోటి దండాలు, ఆ మొట్టేరు తెచ్చాము చల్లగా ఏలుకో.